Hi friends. Hi. Hi friends.
ఈ మధ్య ప్రణవిత్కి మాటలు వస్తున్నాయి, హాయ్ ఫ్రెండ్స్ అంటున్నాడు చూడండి.
Hi friends. Hi friends. Vishal Mart.
Hi hello welcome back to Malathi Yadav channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి అయితే ఇంకా అక్క వాళ్ళైతే ఊరికి వెళ్ళిపోయారు కదా, వాళ్ళు వెళ్ళారనేసి అయితే నెక్స్ట్ డేనే ఇంకా నేను కూడా వెళ్ళానండి. వెళ్ళిన రోజు ఈవినింగ్, ఇది నైట్ అండి, దాదాపుగా ఒక సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఆ టైంలో అయితే Vishal Martకి అయితే వెళ్ళాము. ఇంకా అక్క అందరం కలిసి అయితే వెళ్ళామండి. మేమైతే ఆటోలో వెళ్ళాము. సంజయ్ పెద్ద బావ వాళ్ళైతే బైక్లో వచ్చారు, చిన్న బావ డ్యూటీకి అయితే వెళ్ళాడండి. ఇంకా పిల్లలందరూ కలిసి అయితే వెళ్ళాం కదా. ఇక్కడ చూడండి ప్రణవిత్ మీకు హాయ్ చెప్తానంటున్నాడు. ఇంకా Vishal Martలో ఆల్రెడీ మీకు Vishal Martని అయితే చూపించాను కదా. మేము కొన్ని టాప్స్ ఇంకా పిల్లలకి డ్రెస్సెస్ తీసుకుందామని అయితే వెళ్ళాము. ఎక్కువ వ్లాగ్ అయితే చేయలేదండి. మీకు లాస్ట్ వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
దాంట్లో వేసేసుకో. అదే ఇంకా.
పిల్లలైతే చూడండి బాగా ఆడుకుంటున్నారు బాస్కెట్స్ తీసుకొని అయితే. ఇంకా మేమైతే షాపింగ్ చేసుకుంటూ ఉన్నాము. నేనైతే ఒక రెండు టాప్స్ ఒక జీన్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ట్రయల్ చేయలేదు, చేద్దాం అనేసి అయితే ప్రణవిత్కి చూస్తున్నానండి. ఇక్కడ బాగున్నాయి ప్రణవిత్ వాళ్ళకి నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి క్లాత్ అయితే, డైలీ వేర్ కానీ అలా చాలా బాగున్నాయి. ఇంకా రితికా సమీక్ష వాళ్ళకు కూడా ఎక్కువనే తీసుకున్నారు అక్క వాళ్ళు. మేమైతే అంత ఏం తీసుకోలేదండి. ఇంకా టాయ్స్ సెక్షన్స్కి అంతా కూడా ఏం వెళ్ళలేదు, ఊరికే అంతా చూసాము. ఎక్కువ అంటే పిల్లల డ్రెస్సుల దగ్గర ఎక్కువ ఉన్నామండి, అక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేసాము. ఇంకా మా టాప్స్ అవన్నీ కూడా చూసాము, పర్లేదు బాగున్నాయి. కాస్ట్ కూడా ఏమంత ఎక్కువ ఏం లేదండి, తక్కువలోనే ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడైనా విజిట్ చేసింటే నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ప్రణవిత్ చూడండి బాగా ఆడుకుంటున్నాడు. కాకపోతే ఏమైందంటే వాడు బాస్కెట్లో కూర్చొని వాళ్ళ నాన్న దొబ్బుతుండగా పన్నాడండి. ఇంకా అందుకు అసలు వాడైతే సరిగ్గానే ఉండలేదు, ఏడుస్తూనే ఉన్నాడు. అందుకనేసి అయితే వీడియో అయితే ఇంకేం తీయలేదండి, కొంచెం మాత్రమే తీసాను. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా అక్క వాళ్ళు వచ్చేసి అయితే బయలుదేరుతున్నారు, పెద్ద అక్క వాళ్ళు అనంతపూర్కి అయితే వెళ్తున్నారండి.
బాయ్ శామ్.
ఇంక ఇక్కడైతే అందరం బాయ్ చెప్తున్నాము.
ప్రణవి బాయ్ చెప్పు వాళ్ళకి. ప్రణవి.
సమీక్ష ఇంకా మోక్షిత్ అయితే బావతో పాటు వెళ్ళారు డ్రాప్ చేయనీకి అక్క వాళ్ళని. ఇంకా బావకి డ్యూటీ ఉందనేసి అయితే వెళ్తున్నారు, లేకుంటే ఇంకా త్రీ డేస్ అలా ఉందాం అనుకొని అయితే అందరం Guntakal కి వచ్చాం. కానీ అక్క వాళ్ళు అయితే బయలుదేరుతున్నారు. ఇంకా త్వరలో కలుస్తాం అనుకుంటున్నాము, అనంతపూర్లో కలుద్దాం అనుకున్నాము. చూద్దాం ఎంత వీలైతే అంత త్వరలో కలుద్దాం. ఇంకా అప్పుడు కూడా మీకు బ్లాగ్స్ చేసి అయితే చూపిస్తాను. ఇంకా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంకా సమీక్ష మోక్షిత్ వాళ్ళు కూడా ఇంటికి వచ్చేసారు డ్రాప్ చేసి. ప్రణవిత్కి బోర్ కొడుతుంది అనేసి అయితే పాపం సమీక్ష చూడండి వాళ్ళిద్దరిని ఎక్కించుకొని గుర్రం ఆట అయితే ఆడుతా ఉంది. పాపం బరువు అయినారు ఇద్దరు, అయినా కూడా అట్లనే ఆడిస్తా ఉంది. చాలా ఇష్టం అండి సమీక్షకి ప్రణవిత్ అంటే. మోక్షి ఒకసారి చూపి.
అన్న చాపెత్తు పైకి, అన్నను చూపి. ఇంక ఇక్కడైతే ప్రణ్విత్ చూడండి లైక్ చేయమని చెప్తున్నాడు, సబ్స్క్రైబ్ చేసుకోండి అనేది మెల్లగా వస్తుంది. ఈ మధ్య చాలా బాగా మాట్లాడుతున్నాడండి యూట్యూబ్లో. నేను ఫోన్ ఆన్ చేయంగానే చాలు వాడు మాట్లాడాలని చూస్తాడు, ఇంకా ఇలా ఏమన్నా చేస్తూ ఉంటాడు. మళ్ళీ వాడికల్లా కెమెరా తిప్పానంటే చాలు ఆఫ్ చేస్తాడు చేయడం. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో. Guntakal కి వెళ్తే మాత్రం చాలా బాగా ఆడుకుంటాడండి ప్రణ్విత్. నువ్వే కదా ఇక్కడ, ఎవరిక్కడ జై శ్రీరామ్ అంటున్నావా?
బీబీ బీబీ.
కార్లో కూర్చున్నావా?
ఆ ఆ
నువ్వేనా ఇక్కడ? అవునా, స్టంటులు చేస్తున్నావా? ఆహా, జై శ్రీరామ్ అంటున్నావు కదా, Very good Pranvith.
Pranvi, Pranvi ఎక్కడికి వెళ్తున్నారు? షాప్కా? ఏం తెచ్చుకుంటారు? షాప్ ఎక్కడుంది నాన్న? అక్కడుందా? Okay bye. చూడు చూడు, బాయ్ నాను. ప్రణవి బాయ్. ముద్దు పెట్టుకో మమ్మీకి. ఏయ్ నడుచు, పరిగెత్తకు. రే నడచాల, పరిగెత్తకూడదు. మోక్షి.
ఏం నాన్న వచ్చేస్తున్నారు? షాప్ లేదా? అయ్యో సర్లేండి, మళ్ళీ కొనుక్కుందరు, ఓకేనా? అక్కడ లేదు షాప్ నాన్న, అక్కడ షాప్ లేదు నాన్న. నువ్వేందే? అక్క చేయి పట్టుకో, అక్క చేయి పట్టుకో. షాప్ లేదా?
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా మేమైతే ఇక్కడ ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ప్రణ్విత్వి కొన్ని ఫొటోస్ కావాలనేసి అయితే వాడిని రెడీ చేసి అయితే ఫొటోస్ తీస్తున్నాను. ఓకే, మీకు లాస్ట్ వరకు ఈ వీడియో చూసి నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching, bye. Next వీడియోలో మరీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.